nandyal శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా భక్తి శ్రద్ధలతో భక్తులు స్వామివారికి అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రతిరోజు భక్తులకు అన్నదాన కార్యక్రమం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Nandyal Markfed director Tatireddy Tulasireddy, market senior న్యాయవాది రామచంద్రరావు, న్యాయవాది అడ్డగల వెంకటేష్ పాల్గొన్నారు. వీరికి కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. దేవాలయంకు కాబోయే చైర్మన్ చలంబాబు ముఖ్య అతిథులను ఘనంగా సత్కరించారు. అదేవిధంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ నంద్యాల చరిత్రకు ముఖ్యమైన దేవాలయం ఉంది అంటే అది ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయమని, ఇక్కడ ప్రతిరోజు అభివృద్ధి జరగడం చాలా అభినందనీయమని, దీనికి కృషి చేస్తున్న చలంబాబును అభినందించే విషయమని, కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు స్వాములకు భక్తులకు రుచికరమైన అన్నదానం ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలిపారు సీఎం.
అభితో దిక్షుస్థితా సహస్రశో వైశాఖం హేమహే అసభ్యో సస్పతి నీలగ్రీవో విలో సహస్రాక్షరే సురే నిశీల్య శర్యాణముఖ విజృంభణ కవర్దిన హస్తే బహుపదేనుః న యాస్మాన్ విశ్వదస్మ ఇక్షుయా పరిజ్ఞ బాహుభ్యాం తవ తన్మని పరితే తన్మనో హేతిరస్మాత్ విశ్వతః అదో ఇషితిస్తవారే అస్మిన్ విధేయితం శంభవే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ. దేవాః భద్రం వస్సే మాక్షపరేత్రాः స్థిరైరంగైః సుష్టువాగం సప్తనూభిः విషేమ దేవైతం యదాయుః. స్వస్తి న ఇంద్రో రుద్రస్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
ఓం నమ శివాయ.
రండి
రండి ముందుకు రండి, ముందుకు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. అంతా మీరేగా, అంతా వాళ్ళే.
నా.
Okay sir.
Okay. Karthika మాసం మనమందరం కూడా హిందువులందరం కూడా చాలా పుణ్యమాసంగా పవిత్ర మాసంగా భావిస్తాం. ఉదయం పూటే నది స్నానం చేసేసి శివాలయం కానీ ఏదైనా దేవాలయం కానీ దర్శనం చేసుకుని ఇంటికి వెళ్తూ ఉంటాం. ఈ కార్తీక మాసంలో ఉపవాసాలు చేయడం అనేది కూడా మన సాంప్రదాయంలో ఒక పద్ధతిగా ఉంటుంది. అలాగే ఒక ఒక మంచి కార్యక్రమం అంటే భక్తులకు లేదా మిగిలిన వాళ్ళందరికీ కూడా అన్నదానం చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం ఈ ప్రథమనందీశ్వర స్వామి దేవాలయం దగ్గర జరపడం అనేది హర్షణీయము. ఈ సంవత్సరం కూడా అలాగే ఈ ముప్పై రోజులు ఈ కార్యక్రమాన్ని జరపడానికి నిర్ణయం తీసుకోవడం, ఈ కార్యక్రమం సజావుగా ప్రతి రోజు కూడా కొన్ని వందల మంది, ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు పదివేల మంది వరకు జనాభా ఇక్కడ అన్న అన్నప్రసాదం తీసుకోవడం జరుగుతుంది. సో భక్తులందరూ కూడా ఈ కార్తీక మాసాన్ని పవిత్రంగా జరుపుకుంటూ ఇక్కడ కూడా అన్నప్రసాదాలు జరిపే వాటిని అన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆశిస్తూ విరమిస్తున్నాను. Thank you.
కార్తీక మాసం శుభ సందర్భంగా భక్తాదులందరికీ నమస్కారం. మన నంద్యాల ప్రాంతంలో నవనందులు వెలిసినటువంటి ప్రాంతము కాబట్టి ఇక్కడ శైవ క్షేత్రాలు ఎక్కువగా ఉన్నాయి. మన ప్రథమనందీశ్వర స్వామి దేవాలయంలో కూడా మొదటి నుంచి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అలాగే కొన్ని రూములు కూడా కట్టించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి మన చలంబాబు వీళ్ళంతా కూడా కమిటీ వాళ్ళంతా తోడ్పడుతున్నారు. కాబట్టి ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నా. భక్తాదులందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని స్వామివారిని ఇక్కడ భోజనాలు చేసి భోజనాలు చేయవలసిందిగా కోరుచున్నాను. ఇది ఒక పవిత్ర మాసము. ఈ కార్తీక మాసంలో శివుణ్ణి దర్శించుకుంటే వచ్చేంత పుణ్యము ఏ మాసంలో కూడా రాదు. కాబట్టి ఈ ఇతిహాసాల ప్రకారం కానీ పురాణాల ప్రకారం కానీ శివుణ్ణి ఈ కార్తీక మాసం అంతా చాలా నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో అందరూ కొలుస్తూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. కార్తీక మాసం నాలుగో రోజున ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం నందు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని గౌరవనీయులు పెద్దలు రామచంద్రరావు లాయర్ గారు, తులసిరెడ్డి మరియు శ్రీనివాసులు గారు, అడ్డగాల వెంకటేష్ గారు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కొట్టాల శివరెడ్డి గారు చేయడం జరిగింది. ప్రతిరోజు ఇదే విధంగా అన్నప్రసాద విధంగా పెద్దలు పట్టణంలోని వివిధ రంగాల్లోని పెద్దలతో ప్రారంభించడం జరుగుతుంది. ఇక్కడ అందరూ నంద్యాల పట్టణంలోని ప్రజలందరినీ, ప్రముఖులందరినీ ఈ దేవస్థానంలో భాగస్వాములు చేయాలనే తలంపుతోనే మేము ఆ అన్నదాన కమిటీ నిర్ణయించుకొని అందరినీ పిలుస్తున్నాం. ఏ రాజకీయాలకు ఏ దానికి సంబంధం లేదు. అందరూ ఆ పరమేశ్వరుని దృష్టిలో సమానమే. అందరినీ ఆహ్వానిస్తున్నాం. వారి వారి అవకాశాన్ని బట్టి, అనుకూలతను బట్టి వచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. ఇంకా కొంత పనులు మిగిలి ఉన్నాయి. ఈ పనులు మిగిలి ఉన్న దాన్ని కూడా పూర్తి చేసేదానికి దాతలు ముందుకు వస్తున్నారు. భవిష్యత్తులో ఇంకిన్ని మరింత అభివృద్ధి చేసేదానికి మేము కృతనిశ్చయితం ఉన్నాము. ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల, దాతల సహకారం వల్ల మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. ఓం నమ శివాయ.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal Intensive and Trauma Care Hospital N I T C. ఇరవై నాలుగు గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy M B B S M D anaesthesia I T C C M, doctor Charishma Begum M B B S D N B emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level three advanced critical care unit doctor Vivekananda Reddy M D general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy M S ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini M B B S M D paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli M S E N T endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants general medicine doctor M Harinath Reddy M B B S I T C C M NIMS, doctor S Vijay Babu M B B S M D, doctor G Nagasumanth Reddy M B B S M D neurology, doctor Varadaraja Jonna M B B S D C H D N B D M neurology, nephrology doctor Sai Harisha Reddy M B B S M D general medicine D M nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి N I T C hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers zero eight five one four double two double two nine one and eight six double eight nine three two seven four zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.